నమస్తే అండి. ఈ రోజు వచ్చేసి మనము ఒక దట్టమైనటువంటి మారుమూల గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది. ఈ village లో ఏడు గ- ఆ, ఏడు కుటుంబాలు అయితే నివాసం అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈవినింగ్ పూట సన్సెట్ అయితే అవుతుంది. మనం ఇక్కడే ఉండబోతున్నాం రాత్రి వచ్చేసి. వచ్చేసి ఏంటంటే మనం ఈ village గురించి చెప్పేసి చెప్పుకోవాల్సిన ప్రత్యేకతలు ఏంటంటే ఇక్కడ ప్లాస్టిక్ అనేది కనబడదండి. వీళ్ళు మట్టితో అలికినటువంటి ఆ ఆకిలి, మట్టితో మేగినటువంటి ఆ గోడలు ఆ చాలా సుందరంగానైతే ఈ village అయితే నాకు కనిపించిందండి. చూస్తున్నారు కదా, ఎంత సుందరంగానైతే వీళ్ళు ఆ ప్రహరీ గోడలు కానీ, ఆ కట్టెతో బ్యాంబోతో అలికి ఆ అలి అలినటువంటి ఆ గోడలు కానీ చాలా సుందరంగానైతే ఈ village అయితే నాకు చాలా మంచి అనిపించిందండి. చూద్దాము, అక్కడ ఉన్న పెద్దలను అడిగేసి ఈ village గురించి కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాము. ఓకేనా, మరి రండి.
సాయంత్రం పూటనైతే ఎంత మంచిగా ప్రశాంతంగా ఉన్నదండి. సూర్య సన్సెట్ కూడా అవుతుంది కదా, కనిపిస్తుంది కదా. మనమైతే ఒక మారుమూల గ్రామానికి వచ్చినామండి. మంచిర్యాల డిస్టిక్ తాండ్రు అనే ఆ మండలానికి ఆ ఇదే village వస్తుంది.
గంటలు కూడా
గంటలగూడెం అనే ఒక village అని వచ్చినామండి. ఇక్కడ ఓన్లీ ఒక ఏడు ఎన్ని ఉంటాయి? ఏడు కుటుంబాలు ఉంటాయి.
ఏడు ఏడు
ఏడు కుటుంబాలు అయితే ఉంటాయండి. ఈ గ్రామం అయితే ఎంత నీట్నెస్ ఉందండి, చాలా నీట్నెస్ ఉందండి. వీళ్ళనైతే కొన్ని విషయాలు అయితే వాళ్ళకి కనుక్కుందాము, సరేనా? <clears throat> మీరు పంటలు ఎట్లా పండిస్తారు? ఏం పంటలు పండిస్తారే?
ఇప్పుడు ఫస్ట్ పత్తి వేస్తాం.
పత్తి,
పత్తి తర్వాత మళ్ళీ మక్కలు వేస్తాం.
ఆ, ఇంకా ఆ జొన్నలు వేస్తావు.
మొక్కలు వేస్తాం, జొన్నలు వేస్తాం,
ఆ, ఇంకా మరి ఇప్పుడు పెసర్లు వేస్తారు.
పెసలు వేస్తాం.
ఇప్పుడు మీరు ఆ ఇప్పుడు పెసర్లు తొగర్లు కానీ వేస్తారు కదా, అవి గిర్నికి పట్టించుకుంటారా? జొన్నలు కానీ
లేదు,
లేదు లేదు లేదు,
ఆ ఎట్లా
లేదు, మేము మేము
మేమే దంచుతాం.
దంచుకుంటారు? ఎట్లా అది ఇసురాయి మిన్న ఎట్లా దంచేటి ఏమన్నా
ఫస్ట్ దాని ఇంకా కట్ట ఉంటుంది,
దంచుడే.
ఆ కట్టుతారు. ఇప్పుడు ఇంట్లో మీ ఇంట్లో ఉన్నాయి చూడు, అవేనా?
దంచుడే
ఆ అవి అవిటితోటి దంచుతారు ఇక, లేచి దంచుకుంటారు.
దంచుడు అట్లా దంచుడే.
ఇప్పుడు నీ వయసు ఎంత ఉంటుంది?
అది ఉంటుంది డెబ్బై దాకా.
డెబ్బై చిల్లర ఉంటుంది కదా. అదే కానీ ఇప్పుడు బీపీ లేదు, షుగర్ లేదు, డెబ్బై లేదు, స్టాండర్డ్ ఉన్నాడు. అంటే మనిషికి ఎందుకంటే న్యాచురల్ గా ఉన్న ఇప్పుడు వాతావరణం కానీ చల్లటి గాలి, ప్రశాంతమైన పొల్యూషన్ లేదు, అంటే బండ్ల పొల్యూషన్ లేదు కానీ మంచి స్టాండర్డ్ గానే ఉన్నవి. ఎందుకంటే ఇప్పుడు మీకు వ్యవసాయం ఏమన్నా ఉన్నదా? ఇప్పుడు ఏంటో ఇప్పుడు ఎడ్లతోటి మేకలు మేకలు ఏం లేవు, గో మన ఎడ్లే ఉన్నాయి ఇక.
ఉన్నాయి ఉన్నాయి, ఎట్లు ఉన్నాయి, మేకలు లేవు, ఎట్లు లేవు.
బర్రెలు గిట్ల ఏమైనా ఉన్నాయా? బర్రెలు గిట్ల ఏం లేవు. ఇప్పుడు మీకు వాటర్ సదుపాయం అయితే మంచిగా ఉన్నది. ఒక వన్ ఇయర్ నుంచి అయితే వాటర్ ఉన్నది కదా. మనమైతే ఇవన్నీ విషయాలు ఇవన్నీ కనుక్కుందామండి, లోపల చూద్దాము. వాళ్ళ village అంతా తిరిగేసి మనం ఏమేమి ఉన్నాయి అవన్నీ విషయాలు అయితే కనుక్కుందాము. ఎన్ని ఉన్నాయి, మన ఇండ్లు ఎన్ని ఉన్నాయి, వీళ్ళకు దేవుడు కానీ ఇక్కడ ఉన్నట్టు గుండ్లు కానీ ఇవన్నీ విషయాలు అయితే మనం కనుక్కుందాము, సరేనా? రండి మరా. ఇది కూడా మీదేనా అది?
దాన్ని చెప్పండి.
రెండు అదొకటి ఇది ఒకటి ఉన్నాయా? చూస్తున్నాండి, రెండు ఎట్లున్నాయి, అదొకటి. ఇది ముందు వచ్చిందేమో కదా, అప్పుడు ముందు వచ్చి తిన్నదేమో. ఇక మేత కోతే అవిటే పోతాయి, అవిటికి అవే పోతాయా? ఎడ్ల ఈ ఎడ్ల కసరం వా ఈ ఎడ్ల కసరం మీదేనేమో.
మనది
చిన్న ఉన్నది.
బండి బరాబర్ ఉంటుంది.
సేమ్ ఉంటుంది.
ఈ ఇంతకుముందు కట్టే ఉంటుండేనా ఏంది?
ఇన్పై ఇన్పై ఇప్పుడు కట్టేయలేవు.
ఇనుప చేయించిరా? కట్టే ఉండే ఇంతకుముందు, <laughs> ఒకప్పుడు ఉండే.
ఇప్పుడు కూడా ఇవే గారెలు ఇప్పుడు
ఇవి ఇనుప అయితే మొత్తం ఇనుమి అయిపోయినాయి అనుకో. ఒకప్పుడు కట్టే ఉంటుండే కదా.
ఇప్పుడు కమ్ములు పోతాయి అనుకో, కమ్ములు ఉండాలి వాళ్ళు ఎక్కని
ఆహా, చేసి ఆ కమ్మరోళ్ళు ఉండాలి కదా, కరెక్టే. ఇప్పుడు వాళ్ళు చేస్తాను లేరు, కమ్మరోళ్ళు లేని ఇవన్నీ అసలు పని చేస్తాను లేరు. చూస్తున్నారు కదా ఆలేదంటే ఇల్లు ఇవి ఆడ కట్టేస్తారు కదా, దాని కింద కట్టేస్తారు కదా. అది సంగతి అన్నట్లు చూస్తారు కానీ ఇవి ఊరైతే ఎంత నీట్నెస్ ఉందంటే ఒక ఏడు కుటుంబాలు, ఏడు ఇండ్లే ఉన్నాయండి, ఇంట్లో లేవు, ఏడు కుటుంబాలే ఉంటాయి. అంతేకాని నీట్గా ఉన్నది. ఒక రెండు ఆటోలు ఉన్నాయట వీళ్ళకి. అది సంగతి అన్నట్లు చూస్తున్నారు కదా. ఇది క్లీన్గా ఉన్నది, చాలా క్లీన్గా ఉన్నది. వాటర్స్ అయితే మంచిగా ఉన్నాయండి. వాటర్ సదుపాయం అయితే వీళ్ళకు ఎక్కడ చూసినా కానీ నీళ్ళు ట్యాప్ ఇచ్చే ట్యాప్స్ ఉన్నాయండి. అదొక సంవత్సరం నుంచి ఉండి వచ్చినాయంట, ఇంతకుముందు లేకుండేనట. పాపం ఈ వాటర్ ట్యాప్స్ అయితే అన్ని చూస్తారు కదా. లోపల ట్యాప్ కూడా ఉంది కదా, ట్యాప్ కూడా ఉంది. ఇది పైపు, వాటర్ పైప్ కూడా ఉంది. అట్లా ఈ ట్రాన్స్ఫార్మర్ అయితే అట్లా కనిపిస్తుంది కదండి. ఇదంతా లైన్ అవుతుంది అన్నట్టు. ఒక వన్ ఇయర్ నుంచి అయితే వాళ్ళకి వాటర్ సదుపాయం అవుతుందంట అండి. ఇంతకుముందు లేకుండేనట. వాటర్ అయితే ఉంటుండే కానీ ఇంత ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఉండ ఉండకపోతున్నాయట. ఇవాళ మనకు ఊరి పెద్ద మనుషులు కాబట్టి ఇవాళ మనకు సహకారంగా వాళ్ళు మనకు సహాయం చేసారు. మాట్లాడడానికి కూడా మంచి మనకి ఇక్కడ అన్ని విషయాల వాళ్ళ మాట్లాడి ఏర్పాటు చేసి భోజనం కూడా ఏర్పాటు చేసారు పాపం మంచిగా. అది స్ట్రీట్ లైట్స్ కూడా మంచిగా ఏర్పాటు చేసుకున్నారు. చూస్తారు కదా ఎంత నీట్గా ఉందంటే ఇల్లు, ఊరైతే చాలా నీట్గా ఉందండి, చాలా నీట్గా ఉంది.
మన మనది ఇల్లు.
అవునా, ఎంత నీట్నెస్ ఉంచుకున్నారంటే అంత క్లీన్గా ఉన్నారు. మంచి కింద మేకున్నారు. ఇంత మట్టితో అంత
ఇది మట్టి మట్టి.
కూలర్ కూడా మంచిగా ఏర్పాటు చేసుకున్నారు కదా. కూలర్ కూడా పెట్టుకున్నారు కదా మంచిగా. కానీ చల్లగానే ఉంటుంది కదా మీద,
చల్లగానే ఉంది గూన.
కూన ఉండే చల్ల ఉంటుంది. ఇది ఇది కిచెన్ రూమా, వంట రూమా?
లోపల వంట, వంట రూమ్ అన్నట్టు.
ఇది వంట రూమ్ చూడండి, ఇది వంట రూమ్ మట్టితో చేస్తుంది అంటే కట్టెతో ట్రై చేసుకుని డెకరేషన్ మంచిగా గోడలాగానే పహాడి గోడలాగా పెట్టుకున్నారు. తడకలాగా డోర్ పెట్టిస్తుంది.
తడక తడక పద్ధతి.
తడకగా అర్థమైంది. మంచి మంచిగా ఉన్నదమ్మా, ఇట్లా ఉండాలి న్యాచురల్ బాగుంది. దీనిలో రోలా
రోల్ రోల్.
కోడి పిల్ల కోళ్ళు వస్తుంది కదా, ఇది రోయే చూస్తారు కదా, రోల్ కూడా ఉన్నది. మన ఏంది కవ్వం కదా ఇది, దంచుకోండి. చిన్న ఉన్నప్పుడు మేము దంచుతుంటే ఇట్లా.
దంచడి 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 మారిపోయినాయి.
ఇప్పుడు అన్ని మారిపోయినాయి కానీ ఇది బాగుంది.
అట్లా నూరేడిది ఉంటాయి.
నువ్వు అది కరెక్ట్. ఇదంతా అప్పుడు చిన్న ఉన్నప్పుడు ఉంటుండే ఇదంతా. రోలు కూడా ఇట్లా మంచిగా గమ్మెల్లో వర్క్ చేసుకోవాలి.
కోళ్ళకు కూడా మంచి సదుపాయం అయితే చేసుకున్నారు. ఎందుకంటే వర్షం కొద్దిగా చీకటి అయింది కాబట్టి లైట్ అయితే ఏర్పాటు చేసి మీకు క్లియర్ గా అనిపించాలని చెప్పేసి చూపిస్తున్నాను. అది సంగతి. ఈయనే ఉంటాయన్న కోళ్ళు ఇవి రాత్రి వేదర్ బదులు ప్రహారీ కూడా చేసుకున్నారు, లైట్ ఏర్పాటు చేసుకున్నారు.
ఉంటాయి, ఇక్కడ ఉంటాయి.
వంట చెరికి ఇక్కడ పెట్టుకున్న బట్టలు గిట్ల.
ఇటు
వర్షాకాలం కొద్దిగా ఏం ఊరదా?
ఏం ఊరు అది, ఊరు అది.
వర్షాకాలం ఊరది. వ్యవసాయం ఉన్నదేమో కదా.
వ్యవసాయం వ్యవసాయం అందులో రెండు ఉంటాయి. మట్టి, ఈ మట్టితోటి మొత్తం.
కష్టపడి మట్టితోటి మంచి మేకుతున్నారు నీట్నెస్ గా, బయట నీట్ గా మంచిగా ఉంచుకున్నారు అన్న. ఏం కూడా మంచి పొలం కూడా ఉన్నది కదా. దీన్ని పొత్రం అంటారు కదా దీన్ని, రూపేడిది
అది రుబ్బేది కాదు, నూ నూరేది.
నూరేడు అదే ఇప్పుడు దీంట్లో దాంట్లో అంతా జొన్నలు కానీ పప్పులు కానీ చేసుకుంటారు కదా ఇంట్లో.
జొన్నలు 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 కానీ పప్పు కానీ ఇలా మేము నూరుతాం.
ఇక తోరపప్పు ఇట్లా కదా, ఇక మిషన్ పట్టరు ఇక డైరెక్ట్ ఇక ఇంట్లో నూరుడు.
మిషన్ పట్టం అన్నట్టు మన పప్పు పట్టం నూరు.
ఓకే ఓకే, మీకు గిన్నెలు గిట్లా ఏం లేవు కాబట్టి దగ్గర ఇదంతా ఇట్లా మీరే చేసుకుంటారు సొంతంగా ఇక కదా, దంచుకుంటూ చేసుకున్నాడే.
మేమే మేమే
ఎంత ఉంటుంది నీకు వయసు? ఎంత ఉంటుంది? ఉంటుంది అరవై డెబ్బై దాకా ఉంటుంది కదా. నీకు షుగర్ బీపీ ఏమైనా ఉన్నాయా? ఏమైనా ఉన్నదా షుగర్ కానీ బీపీ కానీ ఉన్నది ఏమన్నా? ఏం లేదు, గట్టిగా ఉన్నావు.
అరవై డెబ్బై వస్తాయి
అరవై డెబ్బై ఉంటాయి నాకు. ఉంటాయి ఉంటాయి వయసు చూస్తే నేర్పడుతున్నది.
వయసు.
ఇంత న్యాచురల్గా ఉన్నారు కాబట్టి ఇంత మంచి నీట్నెస్ గా రెండు మంచాలు కానీ కూలర్ కూడా ఏర్పాటు చేసుకున్నారు మంచిగా.
ఇది ఒక వాళ్ళు సగం గిట్ పది కరెంట్ ఇవ్వాలి రోడ్ రాత్రి. ఇంకా వీరికి సాకింత వీడియో మంది నాకు వాంత.
ఇదంతా మేకుకున్న మట్టితోటి అయితే ఇది అంతా మట్టితోటే మేగుతారు కానీ.
మట్టి మట్టి
ఇదేం బుర్రనే
అది అడవిది,
అడిదేనా?
అడవిది ఇది బర్రె బర్రె బర్రె.
దేంది అది? బర్రెదా? బర్రె కొమ్ము చూస్తున్నారు కదండి ఇదంతా. ఇందులో ఏం పెట్టి గుడ్లు పెట్టిరే ఇది
లేదు అప్పటికి మనం ఊతు ఊతాం
జమనా మీరు ఊదుతారేం కదా, భలే ఉంది.
ఊతాం ఊతాం. దీన్ని పచ్చక పిల్లలు చేస్తాం కదా, అది అప్పుడు ఉంటాయి పచ్చక పిల్లలు కొమ్ము
పండుగ చేసినప్పుడు ఇది ఊదుతారేం కదా. ఇది ఒక కొమ్ము అండి, చూస్తున్నారు కదా, జంతువు కొమ్ము మంచి ఏర్పాటు చేసుకుని ఇట్లా ఊడితే ఇట్లా మన వీళ్ళ పండుగలు వచ్చినప్పుడు వాళ్ళ ఆచారంకి అట్లా ఊదుతారు అన్నట్టు, దాన్ని దాన్ని అట్లా యూజ్ చేస్తారు కదా.
ఆచారం ఉంటుంది.
అది సంగతి. ఇది కిచెనా
కిచెన్.
చూస్తున్నారు కదా, ఇది మంచి వీళ్ళ కిచెన్ ఎంత నీట్నెస్ ఉందో చూడండి. ఈ లైట్ ఏం లేదు కాబట్టి ఒక చెట్టు పెట్టుకున్నది. ఏంది ఇక అదే కరెంట్ పోయిందిగా, ఇట్లా ఒక మంచిగా దీపం ఎంత లెక్క పెట్టుకున్నాడు.
ఇప్పుడు గాలి కరెంటు పోయింది. ఇప్పుడు గాలి ఉన్నది
ఇది ఇందులో ఏం నూనె ఇది? మంచి నూనెనా?
మంచిగా ఉన్నది.
అవునా? ఆ బియ్యం ఉడుకుతున్నది కదేమో, పప్పు పెట్టినావా?
పప్పు పప్పు
ఆ వంట చేసినట్లు అవుతున్నాడు తన తాత. ఎటు ఆ ఎటు పోయింది?
ఉన్నది ఉన్నది.
ఆయి బా పక్క కూకున్నదా? ఆ ఆయి తాత ఉంటారు అన్నట్లు ఇదంతా. ఆ ఏమన్నట్టు వంట రూము ఇది ఒక గూడంలోనే ఇది ఒక వారి ఇల్లు అన్నట్లు.
ఇది పేరడేం కదా
ఆ, తిని.
మీదేనా ఎడ్లు?
ఆ, ఇల్లు
ఒక ఎడ్లు వచ్చింది కదా, చూస్తుంది కదండి. ఎడ్లను మాత్రం చాలా మంచిగా వీటిని కాపాడుకుంటారండి పాపం.
ఏ కాపాడతాను మనకు ఇల్లు.
అబ్బా, ఎందుకంటే మీకు వ్యవసాయం ఉంది కాబట్టి చూస్తున్నారు కదండి ఎంత వాటిని మంచి భద్రంగానైతే కాపాడుకుంటున్నారు.
ఆ, లేకపోతే ఆ,
ఎందుకంటే వాళ్ళకు పశువులు పశువులు అయితే చాలా ఈ ట్రైబల్స్ లలో చూస్తున్నాను చాలా మంది ఈ ట్రై వీటిని అయితే పశువులు అయితే చాలా మంది మంచిగా కాపాడుకుంటున్నారు.
మనం ఎంత చూస్తే అంత మంచిది. ఆ, ఆ.
ఇది మళ్ళీ చూడు వాటర్ పడ్డదాన్ని ఎంత జ్ఞానంతో యూజ్ చేసి చూసిన ఈ వాటర్ కింద పడకుండా అట్లా ఒక రేకుని పెట్టేసుకొని వాటర్ కింద కింద పడేటట్లు ఏర్పాటైతే చేసుకున్నారు.
ఇటు నుంచి రేకు నుంచి నీళ్ళు వస్తుంది, ఆ నీళ్ళు ఇటు పారుతుంది అన్న. ఆ.
మంచిగా నీట్గా మంచిగా అర్థం ఆ మంచిగా చేసుకున్నారు ఏర్పాటు.
లేకపోతే మధ్యలో పడుతుంది, మధ్యలో. ఆ.
పిల్లలు చూడండి.
ఎట్లా ఉన్నారు?
హలో, ఎన్ని నెలలు పాపకు? ఎన్ని నెలలు పాపకు? ఏడా?
ఆ.
హలో, ఏం పేరు నీ పేరు?
ఇంకా పెట్టలేదాన్ని
పేరు పెట్టలేరా?
పెట్టలేదు.
కటింగ్ తీసిర్రు, ఎంటికలు తీసిర్రు కదా, ఎంటికలు తీసిర్రా?
ఆ.
చూస్తారు ఇదంతా అది సంగతి అన్నట్లు. ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి వచ్చిన ఎంత క్లీన్ ఉందండి డాంబర్ రోడ్, మన సిమెంట్ రోడ్. ఎప్పుడు ఎన్ని రోజులు అవుతుంది సిమెంట్ రోడ్ వేసి?
ఇప్పుడు సిమెంట్ రోడ్ వేసి
అది సంగతి. ఆరేడు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు సిమెంట్ రోడ్ వేసేది కదా.
అవుతుంది.
ఇంతకుముందు మట్టి రోడే ఉండే ఇక.
మట్టి రోడ్డు ఉండే దీనిలో మనకు రోడ్డు కూడా ఉండలేదు. ఇట్లానే ఒకసారి ఉం, ఉండలేదు.
ఏది మరి డాంబర్ రోడ్ లేకుండే, డాంబర్ రోడ్ కూడా లేకుండే. ఆ తర్వాత పడ్డది ఇక.
ఆ తర్వాత ఇక అక్కడ సిక్స్ నుంచి డైరెక్ట్ అయిపోయింది రోడ్.
మంచి సన్ డైరెక్ట్ టీవీ కూడా మంచి సెటప్ బాక్స్ కూడా మంచి ఏర్పాటైతే చేసుకున్నారు. నిమ్మ చెట్టు ఇదేందే పోదే ఇది మన కొట్టమా?
ఆ. ఇలా, ఆ, కొట్ట మీద మనుషులు చొప్ప ఇక డోళ్ళు అంతా. ఉం.
ఎంత నీట్గా ఉంచుకున్నారంటే చూస్తున్నారు కండి.
ఆ.
ఒక ప్లాస్టిక్ అయితే కనిపిస్తలేదు, మొత్తం న్యాచురల్. చూస్తారు కదా డోలు.
ఆ. డోల్ డోల్ అవి
ఇది ఇప్పుడు ఎప్పుడు వాడతారు మీరు? అది పండుగకే, పండుగలకు కొడతారు దీన్ని, డోలకు కొడతారు.
ఇప్పుడు మొన్న అయిపోయింది పోయిన నెల. ఆ, పండుగ. ఆ. ఆ.
ఆ మంచి డోలకైతే మంచి తయారు చేసుకున్నారు.
ఆ.
చూస్తున్నారు ఇదంతా సొప్ప బర్లకు కదా ఇదంతా.
ఆ, ఎడ్లు ఎడ్లు బళ్ళు లేవు.
ఈ ఎడ్లకు ఆ ఎడ్లకు ఆనకాలంకు ఉంచుకున్నారు ఇక.
ఆ, ఆలంకారం ఇక వర్షం తడుస్తుంది, ఖరాబ్ అవుతుంది.
ఆ ఇప్పుడు ఎడ్లు ఇట్లా ఇదంతా ఎందుకు ఇలా
అది కంది కంది కూటరు.
కంది దేనికి అది?
ఆ, కంది కంది కాయ ఉంటుంది కదా.
అరే కందికా ఐటమ్ పెట్టిర్రా?
ఆ, ఇది కూటారా అంటారు.
ఇప్పుడు అది ఎట్లా కూటర్ అంటే అంత అర్థం కాలే.
అది మనం ఇత్తులు కొడతాం కదా దంచుతాం, ఇత్తు తీసుడు.
ఇత్తి ఇప్పుడు ఇస్తున్నా అందులో పొట్టు ఉంచిర్రు.
లేదు లేదు అయిపోయింది. పొట్టు ఎడ్లకు.
దేనికి ఆడతారు పొట్టు? అది ఎడ్లకేనా?
ఆ, ఎడ్లు బుక్కుతాయి.
ఆ ఎడ్లకు పొట్టు పెడతారు. ఈ సొప్ప జొన్న సొప్ప ఆ బలం మంచి బలంకే.
ఆ, పెట్టు. ఆ, బలం మీరు మస్తు బుక్కుతాయి ఎడ్లు.
ఆ ఇట్లా జామ వేసి పెడతారు ఎండ ఆనకాలంకు.
ఆ, బలం.
బలమైనది మంచి ఎంత కనిపిస్తుంది అంటే సొప్ప, తొగరు సొప్ప అనేది అంతా.
ఉమ్.
తొగరు పొట్టు పప్పు తీసేసిన తర్వాత పొట్టు నుంచుతారు అట్లా.
పొట్టు అది.
ఆ ఎడ్లకు పెడతారు అది ఇక.
ఉమ్. ఆ చంచిది మీ జొన్నది కుట్టరు అన్నది.
జొన్నది జొన్నది పొట్టు అది.
జొన్నది జొన్నది దంచి పొట్టు అది.
ఆ జొన్నలు తీసేసిన తర్వాత పొట్టు అది. రైట్ రైట్, మంచి సేవ్ చేసి పెట్టుకున్నారండి. ఎందుకంటే మళ్ళా వానాకాలంకు వానాకాలంకు కాపాడుకుంటారు దాన్ని.
ఇక మనం ఎంత పెడితే అంత మంచిది.
ఇట్లా ఒక షెడ్ ఉంది.
ఆ, ఇప్పుడు ఏం దొరకదు ఇది.
ఆ
జంగాల అని ఏనా ఏమున్నది ఇప్పుడు తిండి.
ఏం దొరకాయి కదా. కరెక్ట్. ఇట్లా షెడ్ లాగా ఏర్పాటు చేసుకొని మంచిగా అయితే పెట్టుకున్నారు.
ఇక పొద్దున పొద్దున వేస్తాం కొద్దిగా, అప్పుడు దిన్నిపోతాయి.
ఆవా అది సంగతి అన్నట్లు. బోరు ఎట్లా మీరే వేసుకున్నారు ఎట్లనేది?
ఇది బోర్ మేమే ఇచ్చినాం.
మీరే వేయించుకున్నారా? అవునా?
నీళ్ళు మంచిగా వస్తాయి.
అంటే ఇప్పుడు మీ అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు కలిసి వేయించుకున్నారా ఎట్లా?
ఇప్పుడు
నీళ్ళు వస్తున్నాయి మంచిగా.
ఆర్డర్ చేసినప్పుడు వచ్చింది కదా మన మండల సాంక్షన్ అయింది.
ఆహా, శాంక్షన్ అయిందేమో. ఓకే ఓకే, మండలం నుంచి శాంక్షన్ అయినప్పుడు బోర్ ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది వేసుకొని?
నీళ్ళు మంచిగా బోర్ ఇది లేదంటే ఇప్పుడు రోడ్ వచ్చినప్పుడే ఇది వచ్చింది.
అంటే ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది అనుకో ఇక.
అయితే అయితే
ఇదంతా ఇక మీ వ్యవసాయ భూములేని ఇవన్నీ.
ఏ సంభవం పంట పత్తి
మీ ఇదేన్నది పత్తి ఎత్తారు అంత. ఇప్పుడు ఇప్పుడు వర్షం పడితే ఏం వేస్తారు మీరు?
పత్తి ఉంటుంది, కంది ఉంటుంది, జొన్న ఉంటుంది.
వర్షం పడితే వేస్తారు ఇక.
వేస్తాం.
చూస్తున్నారు కానీ ఇదంతా వ్యవసాయ భూమి. ఈ వీళ్ళది వర్షం పడ్డప్పుడు మాత్రమే పంటలు పండిస్తారు. అది సంగతి.
వర్షం
వర్షం పడుతుంది అటు సైడ్, ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయిందండి. పోదండి అటు సైడ్. అది సంగతి అన్నట్లు. ఇది లాస్ట్ ఇక. ఇది నాగల అనేది నాగల అయిపోయింది ఇప్పుడు పని.
నాగ నాగల అది అయిపోయింది, దాని పని అయిపోయింది.
ఇప్పుడు ఏం లేదు ఇక.
ఏం
అంత ట్రాక్టర్ తోటే. మీరైతే ఇప్పుడు ట్రాక్టర్ తోటి చేస్తారా ఇట్లా నాగలేనా?
ఇప్పుడు ఇక జొన్నలు మక్కలు పోసేది ఇట్లానే నాగలతోటి పోస్తాం.
ట్రాక్టర్ తోటేనా?
ఇట్లా దున్నుడు మాత్రం ట్రాక్టర్.
ట్రాక్టర్కా? ఇదంతా కట్టె చూస్తారు కదండి. వీళ్ళకి కట్టెలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి పొయ్యిలకేం కాదు, కానీ కట్టెలకు అంత డోకా లేదు వీళ్ళకి, అంత సమ సమకూర్చుకుంటారు ఇట్లా.
ఇక సార్లు కొట్టి పత్తి వేస్తాం పొయ్యిలో కట్టెలు.
వాటర్ ట్యాంక్ అయితే ఇప్పుడు ఇది ఏడు కుటుంబాలు ఉంటాయండి. ఏడు కుటుంబాలకైతే వాటర్ ట్యాంక్ అయితే సమృద్ధిగా అయితే వీళ్ళకి వాటర్ ఉన్నాయట. చూస్తున్నారుగా, ఈ మిషన్ భగీరథ నుంచి వాటర్ వస్తాయి వీళ్ళకి కదా.
మిషన్ బాగా
మిషన్ భగీరథ వాటర్ నే ఇట్లనైతే వీళ్ళకు ఇంత మారుమూల గ్రామమైన వాటర్ ఫెసిలిటీ చాలా ఏర్పాటు చేస్తే ఉందండి గవర్నమెంట్ చేసిన దాన్ని బట్టి. చూస్తారు కదా, చూస్తున్నారండి. మేబీ ఒక ఐదు వేల లీటర్ ట్యాంక్ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఇదైతే ఐదు వేల లీటర్లుగా.
ఐదు ఐదు
అదే మృగరాజులు వస్తున్నాడు వీళ్ళ మృగరాజులు మీయేనా కుక్కలవి?
మన
అది సంగతి. గింతి అండి, చిన్న ఉన్న విలేజ్, ఏడు గ్రామాలే. అదేంటి టెంపుల్ అనేది?
ఇది దేవుడు దేవుడు భీమాన దేవుడు ఉంటాయి.
అది గుడే? అదేం దేవుడు? భీమన దేవుడా? చూస్తున్నారు కదండి, అక్కడైతే భీమన దేవుడు అంట. ఇప్పుడు అక్కడ పండుగలు ఎప్పుడైనా జరుగుతాయా?
జరుగుతాయి. పోయిన నెల జరిగింది.
పోయిన నెల జరిగింది. ఆహా, ఎప్పుడెప్పుడు జరుగుతుంది అది?
పోయిన నెల సంవత్సరంకి ఉంటుంది.
అవునా? ఆహా, అది సంగతి అన్నది చూస్తారు కదండి. అది ఎంత సన్సెట్ అయితే మంచిగా అవుతుంది. ఈ కొండలు ఇవన్నీ కొండలే అండి. చూస్తున్నారు ఇదంతా కొండలే.
పెట్టినాం
చూస్తున్నారు కదండి, విలేజ్ భలే ఉన్నది. ఒక ఏడు కుటుంబాలు ఉంటాయి అంతే కదా.
ఏడు.
ఈ చెట్లు అయితే వీళ్ళే పెట్టేసి మీదికెళ్ళి మీరే కట్టిరు అది.
అది మేము కొబ్బరికాయలు ఇప్పుడు ఇక మన విత్తనం వేసి ఉంటుంది, అప్పుడు మేము మళ్ళీ కడతాం.
అదే దేని గురించి అని?
అది మన విత్తనం చూపిస్తాం కదా, అప్పుడే దీని ఉంటుంది కార్యక్రమం.
ఆహా, అది దేవునిది, దేవునికి అనేది ఇత్తున అందులో ఏమైనా ఇత్తులు ఉంటాయి అట్లా?
దేవుంది అన్నట్టు. అలా కొబ్బరికాయ ఉంటుంది.
కొబ్బరికాయ
మన చేనులో ఇప్పుడు మనం పెడతాం కదా పంట, అప్పుడు దీన్ని కడతాం.
ఆహా, దేవుడికి.
దీన్ని కట్టి వేసి మనం చాలు చేస్తాం అన్నట్టు. ఇక దగ్గరికి నెల వచ్చింది ఇక
బ్యాంబూ అంటే మీరు ఇట్లా పట్టుకుంటారు కానీ ఇదంతా దడి కట్టుతుంది మీదంతా.
దడి కట్టానికి కంక, కంక పచ్చిది పచ్చిది
ఈ పచ్చిది కదా, పచ్చి కనక బొంగ ఇట్లా తీసుకొచ్చేసి జల్లు లాగా చూస్తుంది మంచిగా.
బొంగు
ఇక బ్యాంబో తీసుకొచ్చేసి ఆటోలు ఎన్ని ఉన్నాయా? ఒకటి ఉన్నదా రెండా?
రెండు ఆటోలు ఉన్నాయి.
రెండు ఆటోలు అయితే ఉంటాయి. మీకు ఏమైనా ఇబ్బంది వచ్చినా చేసినా కానీ
ఇక బైకులు ఉన్నాయి, రెండు ఆటోలు ఉంటాయి.
ఈ పొరకనైతే ఇట్లా కట్టుకున్నారు. మంచిగా వర్షం కురుస్తుందా అని ఎవరు కాదు
ఇలా వరుస కంది కట్టి వేసి ఉన్నది.
కురుస్తుందా? తొందర ఏంది తొగరు పాప అదేంది అది మీదేసింది అది
ఇది కంది ఇది చొప్ప, ఇది కంది కట్టే, కంది కట్టే,
ఇంకటే కంది తొగర తొగర కట్టే అంటారు.
కంది ఇది కంది గుడి హనుమంతుడు ఉంటుంది.
ఇదేంది గుడే చూస్తున్నారు కానీ చిన్న విలేజ్, ఎంత ఏడే కుటుంబాలు ఉంటాయి కానీ ఎంత మంచిగా నీట్ అంటే అంత నీట్నెస్ ఉంచుకున్నారు. ఒక ప్లాస్టిక్ కవర్ కూడా కనిపిస్తుంది ఈ ఏరియాలో. చూస్తున్నారు కానీ మంచి దాని మంచిగా నీట్గా చూసారు. గుడి అయితే గుడి
హనుమంతుడు అంత హనుమంతుడు.
హనుమంత్ టెంపుల్ మంచి నీట్గా అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఈ హనుమంత్ ఎదురు బొంగుతో అయితే ఇది మీరే అల్లిరా?
మేమే మేమే అంటున్నాం, మేమే మేమే.
మీరే అల్లిరా అంత బొంగు. ఎదురు బొంగుతో అల్లేసి మంచి కూన లెక్క వేసేసి చూస్తుంది కదా, మంచిగా టెంపుల్ అయితే ఇట్లా చేసుకున్నారండి.
అదే ఉంది గుడి.
కింద మట్టితో ఇదిగా
మట్టి మట్టి
మీరు ఎప్పుడు రోజు రోజు పూజలు చేస్తారేమో ఎంత మంచిగా చేసారంటే అంత నీట్గా టెంపుల్ అయితే సుందరంగా అయితే అలంకరించారు.
చూస్తాం, ఉంటాయి ఉంటాయి.
చూసి అంటే చెక్కలు ఆసాలు పెట్టి మంచిగా చేసారు. అంత మేదర బద్దలు పెట్టేసి సూపర్ చేసారు. సూపర్. బయటికి వెళ్ళి ఇట్లా కనిపిస్తుంది టెంపుల్. లోపల అయితే అంత మంచిగా నీట్గా పెట్టేసి మేదర బద్దలతో చేసి అడవిలో ఇది జంతువులు గింతులు అయితే ఏం రావచ్చు. లోపలికి కుక్కలు ఉన్నాయి కదా, అయినా కానీ కోళ్ళు, ఆవులు లోపలికోవచ్చా?
ఏమి రావు ఏమి రావు ఏమి రావు. కుక్కలు ఉంటాయని పోవచ్చు పోవచ్చు.
మేదర బద్దలతో డోర్ లాగానైతే మంచి లోపల
డోర్ అట్ట ఈ గొడ్లు వస్తాయని.
గుడ్లకి గుడ్లు లోపలికి రాకుండా లోపల అయితే చెట్లు పెట్టుకున్నారు.
గొడ్లు ఎడ్లు
చిప్పలు చెట్లు కానీ గులాబీ చెట్లు. ఇక అది వెనకకైతే మొత్తం ఇక ఈ పహారీ కూడా ఏం లోపల జంతువులు గిట్ల రాకుండా కదా, ఏమన్నా పందులు గిందులు రాకుండా ఇటు రాకుండా పందులు వస్తాయి ఇటు రాక ఇటు రావు ఇటు రావు మనుషులు ఉంటారు కాబట్టి రారుగా.
ఎడ్లు వస్తాయి కదా, ఎడ్లు రాకుండా ఇక చేనులు వస్తాయి కానీ ఇక రావు, లో రావు రావు ఇటు రావు.
పహారీ గోడలు ఇక్కడ కట్టేసుకున్నారు మంచిగా. నీళ్ళు అయితే ఇట్లా నల్ల ఇదాకా వస్తున్నారు కదా, నల్ల ఇదాకా వస్తాయి.
వస్తాయి సార్, నీళ్ళు వస్తాయి వస్తాయి. ఇప్పుడు ట్యాంక్ కాడ చాలు చేస్తే నీళ్ళు బరాబర్ వస్తాయి.
ట్యాంక్లో వాటర్ ఎప్పుడు ఉంటాయి ఆడ?
ఉంటాయి ఉంటాయి.
కాబట్టి మంచి వాటర్ సదుపాయం అయితే కూడా సూపర్ ఉందండి.
చాలు చేస్తే బరాబర్ వస్తాయి.
వాటర్ వచ్చేస్తుంది. చెట్లు ఇది వంట చెరికేమో మీకు ఇక ఆనకాలము వానకాలం కట్టెలు పడుతుందా?
వానాకాలం కట్టేలు కట్టేలు.
కోళ్ళు ఉన్నాయి, కోళ్ళ కంపలే
కోళ్ళ కోళ్ళ
వాటర్ దీనికి కూడా ఉన్నాయి.
ఉన్నది నీళ్ళే.
ఇది బర్లకేమోగా ఎట్లా గిట్లా
గొర్రె.
ఇదండి ఒక ధట్టమైన అడవిలో మారుమూల గ్రామం సంబంధించినటువంటి ఒక అందమైన పల్లెటూరు గురించినటువంటి కథనం అండి. చూసారు కదా. ఆ, ఈ వీడియో గిట్ల మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, ఇలాంటి వీడియోలు.